ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక వార్త హల్చల్ అవుతూ ఉంది. అదేంటంటే, ఒంగోలు నుండి పోలీసులు హైదరాబాద్కు వచ్చారు, రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేయడానికి వచ్చారు. కానీ రామ్ గోపాల్ వర్మ పోలీసులు వస్తున్నారని తెలుసుకొని పరారీలో ఉన్నాడు, పారిపోయాడు, ఎక్కడో తలదాల్చుకొని దాక్కున్నాడు, ఎవరో అతనికి షెల్టర్ ఇచ్చారంటూ ఈ వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి. సోషల్ మీడియాలో ఈ రోజున ప్రతి యూట్యూబ్ ఛానలే కానీ ఏదైనా చూసుకున్నా సరే ఈ వార్త హైలైట్ అవుతూ ఉంది. అయితే rgv గతంలో ఒక మాటలు మాట్లాడినటువంటి వీడియో ఈ రోజున rgv యూట్యూబ్ ఛానల్లో పెట్టారు. అతను ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి.
Extremely sorry to disappoint. అంటే ఇప్పుడు ఏదో వణికిపోతున్నాను, మంచం కింద కూర్చుని ఏడుస్తున్నాను అని అందరూ, whatever the media speculating, వాళ్ళందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్ ఉండొచ్చు వీడియో.
<laughs> అవునండి, నిజమే, చాలా బాధగా ఉంది.
ఇక్కడ పాయింట్ ఏంటంటే, see, I just want explain the whole concept.
చెప్పు చెప్పు.
ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి.
నిజమే.
ఉం? ఇక్కడ విచిత్రం ఏంటంటే, వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, నాలుగు డిఫరెంట్ జూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది.
ఇది అంటే రామ్ గోపాల్ వర్మ గారే స్వయంగా ఒప్పుకున్నారు కదా, నేను ఎవరో వ్యక్తిగత మనోభావాలు దెబ్బతీశాను, వాళ్ళు నా మీద కేసు పెట్టారు, నేను గత సంవత్సరంలో ఒక సంవత్సరం క్రితం వాళ్ళ మనోభావాలు దెబ్బతీశాను, వాళ్ళ మనోభావాలు ఇప్పుడు దెబ్బతిన్నాయి కాబట్టి నా మీద కేసు పెట్టారని చెప్పన్నారు. మంచిదే. ఇదేదో యూట్యూబ్ ఛానల్స్లోనూ వార్తాపత్రికల్లో మాట్లాడే బదులు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అయ్యా ఇది పరిస్థితి, నేను ఇలా చేశాను, మరి దీనికి సంబంధించిన విచారణ రమ్మన్నారు కాబట్టి వచ్చానని చెప్పి విచారణకు వెళ్ళి అటెండ్ అయితే సరిపోయేది కదా. విచారణకు అటెండ్ అవ్వాలా? మీరు చేసిన పని ఏంటో తెలుసా రామ్ గోపాల్ వర్మ గారు? మీరు పోలీసులు విచారణ రమ్మని చెప్పి ఈ నెల పంతొమ్మిదో తారీఖున మిమ్మల్ని ఒంగోలు పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు. మీరు విచారణకు హాజరు కాలేదు. మీరు ఎక్కడికి వెళ్ళారు తెలుసా? హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్ళి ఏం చేశారు తెలుసా? హైకోర్టుకి వెళ్ళి, అయ్యా జడ్జి గారు, నేను చేసింది పలానా పని, వీళ్ళు నా మీద తప్పుడు కేసులు బనాయిస్తున్నారు, వీళ్ళు కావాలని చెప్పి నన్ను ఇరికిస్తున్నారని చెప్పి హైకోర్టు దగ్గరికి వెళ్ళారు. అయితే హైకోర్టు దగ్గర ఉన్నటువంటి లాయర్లు, పోలీస్ స్టేషన్ సంబంధించిన వీళ్ళందరూ ఎందుకు కేసు పెట్టి రామ్ గోపాల్ వర్మని విచారణకు రమ్మంటారని చెప్పి జడ్జి గారు అడిగితే, మరి పోలీసులు ఆధారాలు చూపించాలి కదా. ఇదిగోండి సార్, రామ్ గోపాల్ వర్మ గతంలో వీళ్ళ మీద ఇలా సినిమాలు తీశాడు, ఇవి పలానా వ్యక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి, అందుకే విచారణకు రమ్మని చెప్పి అడుగుతున్నాం అంటే, జడ్జి గారు ఏమన్నారు తెలుసా? రామ్ గోపాల్ వర్మ పోలీసులు చెప్పేది నిజమే కదయ్యా, ఒక్కసారి విచారణకి వెళ్ళొచ్చు కదా, అక్కడ ఆధారాలు చూపిస్తున్నారు కదా, నువ్వు చేసిన తప్పే కదా, ఒకసారి వెళ్ళు విచారణకి వెళ్ళు అని చెప్పంటే రామ్ గోపాల్ వర్మ ఏం చేయాలో అర్థం కాల. ఇటు కోర్టు కూడా సపోర్ట్ చేయట్లా, ఇటు లాయర్లు కూడా ఏమీ చేయలేకపోతున్నారు. ముందస్తు బెయిల్ అప్లై చేయడానికి వెళ్ళాడు. మళ్ళీ ఇంకోసారి ముందస్తు బెయిల్ అప్లై చేయడానికి వెళ్తే కోర్టు చీ కొట్టింది. ఏమయ్యా నీవు చేసిన తప్పు అయి ఉండి అసలు బెయిల్ ఎలాగేస్తాం, కనీసం ఉండాలి కదా, ముందు విచారణకి వెళ్ళని చెప్పి అనగానే విచారణకి వెళ్ళా. ఎలా ఇరవై ఐదు తారీఖు వరకు గడిచింది. ఈరోజు ఇరవై ఆరో తారీఖున పోలీసులు హైదరాబాద్కి వస్తే rgv ఫోను తన యొక్క హౌస్లో పెట్టేసి పరారులో ఉన్నాడు. ఆ పోలీసులు ఆ ఫోన్ ఎత్తకపోయేపాటుగా ఆ ఫోన్ ట్రాక్ చేసి డైరెక్ట్గా ఎక్కడ ఉన్నారు ఆ పోలీస్ లొకేషన్, అదే ఆ ఫోన్ లొకేషన్ పోలీసులు వచ్చారు. కానీ అక్కడ rgv లేడు. అయితే ఇక్కడ జరిగే పరిణామాలు ఒకసారి చూసుకుంటే rgv ఎందుకు తప్పించుకొని పారిపోయాడు? ఒకప్పుడు పెద్ద పెద్ద డాన్ల మీదే సినిమా తీసినటువంటి rgv మామూలు సినిమాలు కాదు. ఒక బ్యాక్గ్రౌండ్ ఏంటంటే రౌడీయిజం చేసేటువంటి బ్యాక్గ్రౌండ్లు తీస్తాడు. వాళ్ళ యొక్క వాళ్ళకి ఖచ్చితంగా ఒక పెద్ద పెద్ద డాన్లతో సినిమాలు తీస్తాడు, పెద్ద పెద్ద రౌడీ షీట్లకు సంబంధించిన జీవిత చరిత్రలు కూడా సినిమాలు తీస్తాడు. ఎవరేం చేస్తారో రెండు చూసుకుందాం, నన్ను ఎవడేమి చేయలేడని చెప్పి ఇతనే బ్లాక్మెయిల్ చేసినట్టు మాటలు మాట్లాడతాడు. ఇలాంటి rgv ఎందుకు జడుస్తున్నాడు ఎందుకు జడుస్తున్నాడు అంటే ఒకసారి అబ్జర్వేషన్ చేస్తే గతంలో లక్ష్మీస్ ఎన్టీఆర్, తర్వాత వ్యూహం సినిమా, తర్వాత అమ్మ రాజ్యంలో కడప బిడ్డలో ఇలాంటి కొన్ని కొన్ని సినిమాలు తీశాడు. దాంట్లో చంద్రబాబు గారిని డూబును పెట్టాడు, పవన్ కళ్యాణ్ డూబును పెట్టాడు, నారా లోకేష్ డూబును పెట్టారు, తర్వాత వాళ్ళ యొక్క ఫ్యామిలీకి సంబంధించిన రకరకాల డూబులు పెట్టాడు. అయితే ఇక్కడ డూబు పెట్టినందుకు సమస్య కాదు, ఆ డూబు హీరోలను పెట్టి వీళ్ళ వ్యక్తిగత మనోభావాలు దెబ్బతీసేలా సినిమా తీసాడు. మెయిన్ పాయింట్ అక్కడ అబ్జర్వేషన్ చేసుకోండి. ఎందుకంటే వ్యక్తిగత భావాలు అంటే ఏంటంటే జరగనటువంటి విషయాలు జరిగాయని నీ చిత్రీకరణ చేశాడు. అసలు ఈ విషయం కాదు, ఇదే జరిగిందనే కోణంలో సినిమా తీశాడు. అంటే ఎన్టీఆర్ గారిని ఎన్టీఆర్ చనిపోయారు, అయితే ఎన్టీఆర్ గారిని చంపింది చంద్రబాబు నాయుడే అన్నట్టు క్రియేట్ చేసినట్టు పెట్టినట్టు వీడియోలు అనమాట. అంటే అలా క్రియేట్ చేసి గతంలో సినిమాలు తీశాడు. ఇలాగా ప్రతిదీ ప్రతిదీ జరగనటువంటి విషయాలను జరిగినవేనే చిత్రీకరణ చేయడంలో ప్రధాన ముద్దాయిగా రామ్ గోపాల్ వర్మ మీద కేసు ఫైల్ అయింది. అంతేకాకుండా ఇంకొక విషయం, జిఎస్టీ అని చెప్పి సెక్స్ యూజువల్ సినిమాలు కూడా తీశాడు. అంటే భారతీయ సంస్కృతిని మంట కలిపేలా ఒక దర్శకుడు ఎలాంటి సినిమాలు తీస్తాడా? అంతేకాకుండా దీని గురించి ప్రశ్నించిన వాళ్ళ మీద కూడా అసభ్యకర పదజాలం ఉపయోగించాడు. రేపొద్దున నీతో తీస్తా, ఒక తల్లితో సమానమైనటువంటి ఒక అడ్వకేట్ ఇలా ప్రశ్నిస్తే రేపొద్దున నీతో కూడా సినిమా తీస్తా, ఖచ్చితంగా తీస్తా, నీకు దమ్ముంటే వచ్చి యాక్ట్ చేయని చెప్పి ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళతో సవాలు విసిరినట్టు మాట్లాడారు. మరి ఇలాంటి వారిని కఠినంగా శిక్షించొద్దా? తప్పించుకుని పారిపోతే వదిలేస్తారా? మన పోసాని కృష్ణమురళి కూడా ఇలాగే చేసిన పని, నోటికి వచ్చినట్టు లకారాలతో సంబోధించుకుంటూ ఇష్టానుసారంగా మాట్లాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారి సొంత భార్య అయినటువంటి ఆవిడి మీద కూడా ఏదో ఉంటాయి కదా కొన్ని విషయాలు, ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే అక్రమ సంబంధాలు అంటగట్టే రకంగా మాట్లాడాడు. అంటే పవన్ కళ్యాణ్ నీకు ఆ కొడుకు పుట్టాడా అంటూ వాళ్ళ కుటుంబ వ్యవహారాల గురించి కూడా మాట్లాడారే. ఇలాంటి వారిని వదలడం కరెక్టేనా? ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వరకు ఒకసారి సరైన ట్రీట్మెంట్ ఇస్తేనే కదా రెండో వాడు ఈ రోజున మాట్లాడాలంటే గజగజ వణుకుతాడు. ఎందుకంటే రాజ్యాంగం మనకి కల్పించినటువంటి హక్కు ఏంటి? భావ ప్రకటనపు హక్కు. ప్రశ్నించు, తప్పులేదు. ఏదైనా తప్పు జరిగితే ప్రశ్నించు, ఏదైనా పథకం అందకపోతే ప్రశ్నించు. నీకు ప్రజాస్వామ్యం తరపున ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం నీకు సరైన పని చేయకపోతే దాని గురించి ప్రశ్నించు, తప్పులేదు. కానీ వ్యక్తిగత విషయాల గురించి దోషం చేయడానికి నువ్వెవ్వడవే, నేనెవడనే. ఒక మనిషిని కించపరిచేలా మాట్లాడడం అంత అవసరమా? ఒక సామాన్య పౌరుడిగా ఉన్న నువ్వు ప్రశ్నించే విధంగా మాట్లాడాలి తప్ప వ్యక్తిగత దోషం చేస్తావు. ఈ రోజున రామ్ గోపాల్ వర్మ చేసినటువంటి పనులు అన్నీ ఇవి. ఎందుకంటే ఇల్లే కాదు, చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీలు కొంతమంది ఇలాగే ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసుకుంటా, అసభ్యకర పదజాలం ఉపయోగించుకుంటా, రకరకాల దోషాలు చేసుకుంటా ఇష్టానుసారంగా మాట్లాడిన ప్రతి ఒక్కరికి ఉక్కు పాదం మోపుతున్నారు పోలీసులు. మరి ఇలాంటి వారికి కఠిన చర్యలు తీసుకోవాలి కదా. ఏదో మేము మాట్లాడేస్తాము వెళ్ళిపోతాం, మేము ఎలాగే చేస్తామంటే బాగుంటుందా? అంటే మేము నోటికొచ్చింది మాట్లాడేస్తాము, మేము ఏదైనా చేస్తాం, ఎవరి మనోబలం దెబ్బతీస్తాం, మమ్మల్ని ఎవడు ఆపుతాడు, మేము ఏదైనా చేస్తామని మాట్లాడారు విర్ర వీగారు కదా. ఇప్పుడు అరెస్ట్ అవుతుంటే మీ దాకా వచ్చేప్పుడు తెలుస్తుంది. గతంలో ఇలాగే మాట్లాడితే ఎన్ని చిత్రహింసలు చేశారు. ఇలా మాట్లాడితే ఊరుకున్నారా? అక్రమ కేసులు పెట్టేయడం, దొంగ కేసులు బనాయించడం, దౌర్జన్యాలు చేయడం, చితక్ కొట్టేసి పోలీస్ స్టేషన్లో పడేసి కోర్టులో హాజరుపడడం, ఏదో కేసు మీద ఇరికిచ్చేయడం, శిక్షలు వేయించేయడం. ఇది కదా గత ఐదు సంవత్సరాలు రాజారెడ్డి రాజ్యాంగం నిర్వర్తించడం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే సోషల్ మీడియాకు సంబంధించినటువంటి అసభ్యకర పోస్టులు పెట్టే వాళ్ళ మీద తాట తీస్తుందో, ఇందులో రామ్ గోపాల్ వర్మ కూడా ఒక కీలక పాత్ర పోషించాడు గతంలో. మరి ఇతని మీద సివియర్ యాక్షన్ తీసుకోకుండా ఉంటే రాబోయే రోజులు ఎవడంటాడు? ఇలాంటి వాళ్ళని వదిలిపెడితే ఊరుకుంటారా? ఇతను చూసి ఇంకోటి ధైర్యం అవుతాడు, ఇంకోటి చూసి ఇంకోటి ధైర్యం అవుతాడు. ఆ వర్రా రవీందర్ రెడ్డి, బోరుగడ్డ అనిలు, కొల్లు రవీందర్ రెడ్డి, ఆ రెడ్డి గారు అమ్మాయి, ఆ శ్రీరెడ్డి, మరి ఇలాంటి వారిని కఠినంగా శిక్షిస్తేనే కదా వీళ్ళని చూసి ఇంకోసారి ఇంకోటి ఎవడో మాట్లాడుకుంటుంటాడు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఈ మధ్యన ఖచ్చితంగా ప్రజలను ఉద్దేశించి తీసుకుంటున్నాయి. పోలీసులు కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఇలాగే ఉండాలి. పోలీస్ వ్యవస్థ కఠినంగా వ్యవహరిస్తేనే ప్రజల్లో కాస్త భయం అనేది ఏర్పడుతుంది. ఈ భయం ఉంటేనే ఒక భద్రత, ఒక బాధ్యతగా ముందుకు కదులుతాడు. రాబోయే రోజుల్లో ఇలాగే కూటమి ప్రభుత్వం పనిచేయాలి, పోలీస్ వ్యవస్థ కూడా ఇలాగే ఉండాలని చెప్పి అందరం ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమనండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching this video.